మన పిలకవానిపాలెం లక్కీ అమర కాన్సెప్ట్ స్కూల్లో జి కార్తికేయ రెడ్డి 10వ తరగతి పరీక్షా ఫలితాలలో 586 మార్కులు తెచ్చుకోవటం చాలా గర్వంగా ఉంది. వారికి అలానే వారి కన్న తల్లిదండ్రులకి, మన శ్రీనివాసరెడ్డి గారికి, వారి సత్యమణి గారికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. కార్తికేయ రెడ్డి నిజంగా ఎల్కేజీ నుంచి 10th class వరకు ఒకే స్కూల్లో కంటిన్యూస్గా చదువుకొని, తన అనారోగ్యంగా ఉన్నా కానీ, ఎన్నో ఆపరేషన్స్ చేయించుకున్నా కానీ, వాళ్ళ నాన్నగారి సపోర్టు మూలన, అలానే కార్తికేయ మనోధైర్యం మూలన బౌన్స్ బ్యాక్ అయ్యి నిజంగా చాలా మంచి ఫలితాలు సాధించడం జరిగింది. 586 మార్కులు రావటం అనేది చాలా ఆనందించదగ్గ విషయం. ఈ సందర్భంగా కార్తికేయ రెడ్డికి, వారి తల్లిదండ్రులకి మరొక్కసారి హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటున్నాను. కార్తికేయ రెడ్డి చాలా చురుకైన విద్యార్థి. ప్రతిదీ కూడా చాలా ఈజీగా గ్రాస్ప్ చేస్తూ ఉంటాడు. టెక్స్ట్ బుక్ రీడింగ్ అలవాటు చేసుకుంటూ మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా చాలా చక్కగా ఒక్కడే చదువుతూ, చాలా చక్కగా అందరితో కూడా కోఆపరేషన్గా ఉంటూ మంచి క్వాలిటీస్ ఉన్నటువంటి వ్యక్తి కార్తికేయ రెడ్డి. ఈ సందర్భంగా మరొక్కసారి కార్తికేయ రెడ్డికి, వారి తల్లిదండ్రులకి హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకున్నాను. Thank you so much.
ఈ మా అబ్బాయి 2024-25 సంవత్సరంలో 10th class ఎగ్జామ్లో 586 మార్క్స్ తీసుకొని స్కూల్ ఫస్ట్ రావడం చాలా గర్వకారణం ఉంది. ఈ యొక్క 586 మార్క్స్ రావడానికి ముఖ్యంగా లక్కీ అమ్మ స్కూల్ కరస్పాండెంట్ డైరెక్టర్ అయినటువంటి వాసుదేవరావు గారికి ముందుగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. అలాగే ప్రతి ఒక్క క్లాస్ టీచర్ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మా అబ్బాయి గురించి చెప్పాలంటే, వాడు మార్నింగ్ 4 ఓ క్లాక్ నుంచి, మార్నింగ్ 4 ఓ క్లాక్ లేచి స్కూల్కి వెళ్ళే 1 hour before వరకు రీడింగ్ చేస్తూ, మళ్ళీ స్కూల్ నుంచి వచ్చిన తర్వాత డిన్నర్ అయిపోయిన తర్వాత మళ్ళీ 2 అవర్స్ రెగ్యులర్గా రీడ్ చేస్తూ కంటిన్యూ చేయడం వల్ల ఈ యొక్క టార్గెట్ రీచ్ అవ్వడం జరిగింది. దీని తాలూకా ఎఫెక్ట్ అంతా మెయిన్గా లక్కీ అమ్మ స్కూల్లో ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు కంటిన్యూ ఒక షెడ్యూల్ ఉంటుంది. ఆ షెడ్యూల్ ప్రకారం వాళ్ళు ఒక స్టేటస్ ప్రకారం, డైరీ ప్రకారం కూడా మాకు పంపిస్తూ, మా పేరెంట్స్ కూడా వాళ్ళు ఫోన్ చేస్తూ, మీ అబ్బాయిలు ఎలా చదువుతున్నారని మమ్మల్ని చెక్ చేస్తూ, మాతో పాటు పిల్లల్ని కూడా దగ్గర నుంచి చదివిస్తూ, ఇవన్నీ కూడా బ్యాక్గ్రౌండ్గా ఉండి వాసు sir day to day compulsory మాతో ఫాలోఅప్ చేయడం వల్ల ఈ యొక్క టార్గెట్ని మేము రీచ్ అవ్వగలిగాము. అలాగే మా అబ్బాయి గురించి చెప్పాలంటే, తనకి చిన్న హెల్త్ ఇష్యూ ఉంది సెవెంత్ స్టాండర్డ్లోని. అప్పుడు మేము చాలా కొద్దిగా చాలా ప్రాబ్లమ్ ఫేస్ చేసాము.
ఆ టైంలో మాకు వాసు సార్ చాలా సపోర్ట్ చేశారు. అయినా మా అబ్బాయి దాని నుంచి బాగా బ్యాకప్ అయ్యి, చెప్పాలంటే నిజంగా నేను ఊహించినటువంటి ఫలితాన్ని నాకు ఇచ్చారు. ఈ యొక్క అంటే ఈ యొక్క ఈ సక్సెస్ని ఎలా నేను తీసుకోవాలో నాకు అర్థం అవ్వట్లేదు. ఎందుకంటే మా అబ్బాయి తీసుకున్న పెయిన్ మాకంటే ఎక్కువ పెయిన్ అది. ఎందుకంటే వాడు తీసుకున్న బ్యాక్ బోన్ అనేది నేను నమ్మలేను. ఆ రకంగా తీసుకుంటూ వాడు నా కోసం, మా పేరెంట్స్ గురించి ఆలోచిస్తూ వాడు చాలా సక్సెస్ అయ్యాడు. దానికి నేను చాలా గర్వపడుతున్నాను. అంటే చెప్తున్నాను కాదు, కానీ మాకంటే ఎక్కువగా లక్కీ అమ్మ స్కూల్ వాళ్ళు ఎక్కువ తీసుకున్నారు. ఎందుకంటే నేను వాడికి హెల్త్ ఇష్యూ వచ్చిన తర్వాత నేను కొద్దిగా వాడికి ఇబ్బంది పెట్టకూడదని చెప్పేసి కొద్దిగా ఈజీగా తీసుకున్నాను. కానీ వాసు సార్ అలా కాదు. వాసు సారు, అలాగే అరుణ మేడం గారు, వందన మేడం గారు, అలాగే రెగ్యులర్ టీచర్స్ మొత్తం ఆల్ సబ్జెక్ట్ టీచర్స్ అందరూ కూడా వారికి బ్యాక్ బోన్ ఉండి ఎలా రీడ్ చేయాలి, ఎలా రీడ్ చేస్తే ఎలా ప్రిపేర్ స్కోరింగ్ వస్తుంది అని చెప్పేసి కంటిన్యూ వాడికి మానిటరింగ్ చేయడం వల్ల వాడు బాగా సక్సెస్ అయ్యాడు. ఈ యొక్క సక్సెస్ని మాకు ఇచ్చినటువంటి లక్కీ అమర్ స్కూల్కి మేము జన్మ జన్మలో రుణపడి ఉంటామని కోరుకుంటున్నాము. Thank you so much.
నేను లక్కీ అమర్ స్కూల్ చదువుతున్న 10th class విద్యార్థిని. ఈ సంవత్సరం మా 2024 to 2025 వచ్చిన 10వ తరగతి ఎగ్జామ్స్లోని నాకు 586 మార్క్స్ వచ్చాయి. దానికి చాలా ఆనందంగా ఉంది. దీని వెనకున్న సక్సెస్ మొత్తం నా క్రెడిట్ మొత్తం నా పేరెంట్స్కి ఫస్ట్, తర్వాత మా టీచర్స్కి ఇస్తున్నాను. ఎందుకంటే ఇంట్లో ఉన్నంతసేపు చాలామంది చదవరు, కానీ మా పేరెంట్స్ వెనక నన్ను పుష్ చేస్తూ చదివించారు. ప్లస్ స్కూల్ ఉన్నంతసేపు ఎటువంటి డౌట్స్ ఉన్నా, ఎటువంటి ప్రాబ్లమ్స్ రాకపోయినా మా టీచర్స్ మమ్మల్ని వెనక నుంచి పుష్ చేస్తూ మమ్మల్ని ఇన్ని మార్క్స్ దక్కించుకునేలాగా మమ్మల్ని తీసుకెళ్ళినందుకు టీచర్ కూడా బాగా thanks చెప్తున్నాను. ప్లస్ రాత్రిపూట కూడా స్టడీ అవర్స్ అని చెప్పి మమ్మల్ని చాలా చదివిస్తూ మమ్మల్ని బాగా మోటివేట్ చేస్తూ మాకు ధైర్యం ఇచ్చిన మా వాసు సార్కి, అలాగే వెనకాల ఉన్న మా టీచర్స్ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తున్నాను. Thank you.
Goal ఏమవుతుంది?
గోలా నేను కోసం కొన్ని చాలామంది అడిగితే మామూలుగా చెప్పేది ఏంటంటే బైపీసీ, నీట్, ఎంబీబీఎస్ చేయమంటారు. కానీ దాని వెనకున్న ఎంత స్ట్రగుల్ ఉంటుంది, దాని వెనక ఎన్ని ఎలా నేర్చుకోవాలి, దాని గోల్ని ఎలా రీచ్ అవ్వాలని అన్ని విధాలుగా నాకు చెప్పిన మా టీచర్స్ ఉన్నారు. ఇటువంటి టీచర్స్ చాలా రేర్ దొరకడం, ఇటువంటి టీచర్స్ మాకు దొరికినందుకు చాలా ఆనందిస్తున్నాను.
ఏ సబ్జెక్ట్ బాగా ఇష్టం?
నా ఇష్టమైన సబ్జెక్ట్ ఏంటంటే సైన్స్ సబ్జెక్ట్. ఎందుకంటే దాన్ని అండర్స్టాండింగ్ చాలా ఈజీగా అర్థమవుతుంది నాకు, ఈజీ గ్రాస్ప్ చేయొచ్చు.